నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల ఫ్యూచర్, దేశానికి కావాల్సిన డాక్టర్లను తయారు చేసుకునే అత్యంత కీలకమైన NEET పరీక్ష. ఈ ఎగ్జామ్కి సంబంధించి కూడా పేపర్లను అమ్ముకున్నారా? ప్రశ్నాపత్రాలని ముందే లీక్ చేశారా? NEET రాసిన లక్షలాది మంది విద్యార్థులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఎక్కడికక్కడ ప్రొటెస్టులు చేస్తున్నారు. NEET fraud, NEET paper leak, NEET scam, NEET reconduct, social మీడియాలో ఈ హ్యాష్ ట్యాగ్స్ అన్ని ట్రెండ్ అవుతున్నాయి. జూన్ నాలుగో తేదీన అంటే ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన రోజే ప్రకటించిన NEET two thousand twenty four results అత్యంత వివాదాస్పదంగా మారాయి. ఇప్పుడు ఎక్కడికక్కడ విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఈ NEET ఎగ్జామ్ మళ్ళీ కండక్ట్ చేయాలి, రీకండక్ట్ చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఆల్రెడీ రిజల్ట్ వచ్చి మంచి ఫలితాలు వచ్చిన వాళ్ళు మేము అన్యాయం అయిపోతాము, మాకు న్యాయం చేయాలి అని చెప్పి కూడా రోడ్డెక్కారు. దీని మీద న్యాయస్థానాలను ఆశ్రయిస్తున్నారు. అసలు ఏంటి NEET వివాదము? ఈ వీడియోలో ఈ మొత్తం వ్యవహారాన్ని క్లియర్ గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇది కంప్లీట్ గా ఇండిపెండెంట్ ఛానల్. జాయిన్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్లో పెయిడ్ సభ్యులుగా చేరండి. NEET వివాదం ఏంటి అనేది అర్థం చేసుకోవాలి అంటే ముందు NEET మార్క్స్ గురించి తెలియాలి మనకు. National eligibility cum entrance test NEET అంటే డాక్టర్ చదవాలి అనుకునే వాళ్ళకు, డాక్టర్ కావాలి అనుకునే వాళ్ళు రాయాల్సిన ఏకైక ఎంట్రన్స్ ఎగ్జామ్ ఇది మన దేశంలో. దేశంలో ఇంటర్మీడియట్ పూర్తి చేసి మెడిసిన్ చదవాలి అనుకునే వాళ్లకు national testing agency ఈ NEET ఎగ్జామ్ ని కండక్ట్ చేస్తుంది. NEET లో వన్ ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి. ఇది ఆబ్జెక్టివ్ ఎగ్జామ్, అంటే ప్రతి ప్రశ్నకు నాలుగు సమాధానాలు ఉంటాయి. సరైన సమాధానం ఏదో టిక్ చేయాలి. ఒక ప్రశ్నకు నాలుగు మార్కులు ఉంటాయి. అట్లా మొత్తము ఏడు వందల ఇరవై మార్కులకు ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. అలాగే నెగిటివ్ మార్కింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. నెగిటివ్ మార్క్ ఉంటుంది, అంటే అంటే ఆన్సర్ తప్పుగా పెడితే ఒక మార్కు మైనస్ అవుతుంది. దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి. అసలు సమస్య అంతా కూడా ఇక్కడే ఉంది కాబట్టి చాలా డీటెయిల్డ్ గా ఈ మార్క్స్ గురించి చెప్తున్నా. ఏ అనే ఒక క్యాండిడేట్ ఉన్నాడు. మొత్తము వన్ సెవెంటీ నైన్ క్వశ్చన్స్ కి కరెక్ట్ గా ఆన్సర్ చేసి ఒకే ఒక క్వశ్చన్ కి మాత్రము రాంగ్ ఆప్షన్ పెట్టాడు. ఇప్పుడు అతనికి ఎన్ని మార్క్స్ రావాలి? నిజానికి సెవెన్ సిక్స్టీన్ మార్క్స్, ఏడు వందల పదహారు మార్కులు రావాలి కదా. కానీ అతనికి ఏడు వందల పదహైదు మార్కులే వస్తాయి నిజంగా. ఎందుకు అంటే ఒకటి నెగిటివ్ మార్కింగ్ వల్ల ఇంకొక మార్కు మైనస్ అవుతుంది. తప్పుడు ఆన్సర్ పెట్టినందుకు మైనస్ అవుతుంది ఒక మార్కు. కాబట్టి మొత్తము ఐదు మార్కులు పోయి సెవెన్ ఫిఫ్టీన్ మార్క్స్ మాత్రమే అతనికి వస్తాయి. తెలిసిన క్వశ్చన్స్కి మాత్రమే ఆన్సర్ చేసి తెలియని క్వశ్చన్కి ఆన్సర్ చేయకుండా వదిలేస్తే, ఓన్లీ వన్ సెవెంటీ నైన్ క్వశ్చన్స్కే ఆన్సర్ చేసి ఆ వన్ ఎయిటీయత్ క్వశ్చన్కి ఆన్సర్ చేయకుండా వదిలేస్తే కనుక అప్పుడు అతనికి నాలుగు మార్కులే కట్ అవుతాయి. మొత్తము సెవెన్ సిక్స్టీన్ మార్క్స్ అనేవి వస్తాయి. NEET ఎగ్జామ్ వాల్యుయేషన్ ఇలాగే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ ఒక్క స్టూడెంట్కి కూడా సెవెన్ ట్వంటీ మార్క్స్కి సెవెన్ నైన్టీన్ రావు, సెవెన్ ఎయిటీన్ రావు, సెవెన్ సెవెంటీన్ మార్క్స్ ఇలా ఎట్టి పరిస్థితుల్లోనూ రావు. కట్ అయితే ఫోర్ మార్క్స్ కట్ అవుతాయి, లేకపోతే ఫైవ్ మార్క్స్ కట్ అవుతాయి. సో ఎన్ని కరెక్ట్గా ఆన్సర్ చేస్తే లేకపోతే ఎన్ని తప్పుడు ఆన్సర్లు పెడితే అలాగే కట్ అవుతాయి. కానీ సెవెన్ ట్వంటీకి ఒక మార్కు తక్కువ, రెండు మార్కులు తక్కువ రావు. తగ్గితే ఐదు మార్కులు తగ్గుతాయి, లేకపోతే నాలుగు మార్కులు తగ్గుతాయి. సో ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి సెవెన్ ట్వంటీ మార్క్స్ వస్తే కొంచెం ఒక ఒక్కటి ఆన్సర్ తప్పు పెడితే వాళ్ళకు సెవెన్ సిక్స్టీన్ లేకపోతే సెవెన్ ఫిఫ్టీన్ వస్తాయి. దీన్ని ఇంత డీటెయిల్డ్గా ఎందుకు చెప్పాను అంటే ఈసారి రిజల్ట్స్లో చాలా తేడా జరిగింది. ఇక్కడే చాలామంది విద్యార్థులకు ఈసారి seven seventeen marks, seven eighteen marks, seven nineteen marks వచ్చాయి. NEET వాల్యుయేషన్ విధానంలోనే ఇలా వచ్చే అవకాశం ఏమాత్రం లేనప్పుడు కొంతమంది విద్యార్థులకి seven seventeen, seven nineteen, seven eighteen అనే మార్క్స్ ఎలా వస్తాయి అనేది అతిపెద్ద షాకింగ్ విషయం. ఇక్కడ రాను రాను ఇంకా షాకింగ్ విషయాలు ఉంటాయి. ఇక రెండో అతిపెద్ద షాకింగ్ విషయము, NEET చరిత్రలో ఇప్పటిదాకా ఎప్పుడూ లేని విధంగా ఈసారి అరవై ఏడు మంది టాపర్స్గా ఉన్నారు. టూ థౌజండ్ నైన్టీన్లో ట్వంటీలో ఒక్కొక్కరు మాత్రమే టాపర్స్గా ఉన్నారు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ముగ్గురు టాపర్స్గా ఉన్నారు. టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఈ NEET ఎగ్జామ్ అనేది మొదలైంది. అంతకుముందు రాష్ట్రాల్లో ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉండేది. సో ఇన్ని లక్షల మంది రాసిన ఎగ్జామ్లో ఒకేసారి అరవై ఏడు మంది టాపర్స్గా ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు తెచ్చుకున్న వాళ్ళు అరవై ఏడు మంది ఉండడం ఏంటి? NEET రాసిన విద్యార్థుల్ని, తల్లిదండ్రుల్ని మాత్రమే కాదు, విన్న వాళ్ళందరినీ షాకింగ్ గురి చేసే రిజల్ట్, షాకింగ్కి గురి చేస్తున్న టాపర్స్ లిస్ట్ ఇది. ఇది ఎలా సాధ్యమైంది అని చెప్పి తవ్వడం మొదలుపెట్టారు. అప్పుడు తెలిసిన మూడో అతి భయంకరమైన విషయం ఏంటంటే, ఈ ఫస్ట్ ర్యాంక్ ఎవరికైతే సెవెన్ ట్వంటీ బై సెవెన్ ట్వంటీలు వచ్చాయో ఆ అరవై ఏడు మందిలో ఎనిమిది మంది ఒకే సెంటర్ నుంచి ఎగ్జామ్ రాశారు. ఎనిమిది మంది హర్యానాలో ఉండే ఒక ఎగ్జామ్ సెంటర్లో వీళ్ళు పరీక్ష రాశారు. ఈ ఎనిమిది మందికి కూడా ఫస్ట్ ర్యాంకులు వచ్చాయి. వాళ్ళ హాల్ టికెట్ నంబర్లు కూడా ఒకే సిరీస్లో ఉన్నాయి అని చెప్పి ఇలా సోషల్ మీడియాలో ఇది వైరల్ అవుతుంది. ఇక నాలుగో షాకింగ్ అంశం ఏంటంటే, ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసిన national testing agency N T A toppers కి కౌన్సిలింగ్ ర్యాంకులు ఇస్తుంది కదా, వాటిని డెసిమల్స్ ఆధారంగా ఇచ్చింది ఫస్ట్ టైం. అంటే ninety nine point ninety nine seven one two nine ఇట్లా మొత్తం అరవై ఏడు మంది టాపర్స్. వాళ్ళలో మళ్ళీ ఫస్ట్ ఎవరిని కౌన్సిలింగ్కి పిలవాలి, సెకండ్ ఎవరిని పిలవాలి, థర్డ్ ఎవరిని పిలవాలి, ఇది కూడా డిసైడ్ చేయాలి కదా. అందుకోసము వాళ్ళని ninety nine point nine nine అనే పర్సంటేజ్లు ఇచ్చింది. దేని ఆధారంగా ఇలా ఎవరికి ముందు ఎవరికి తర్వాత అనే డెసిమల్ నంబర్స్ని ఇచ్చారు అంటే దానికి పూర్తి స్థాయిలో ఆన్సర్ లేదు. ఐదో షాకింగ్ విషయం, NEET రిజల్ట్స్ ప్రకటించిన డే జూన్ నాలుగున ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన రోజే NEET రిజల్ట్స్ ని ప్రకటించారు. As per the schedule June fourteenth ఈ రిజల్ట్స్ అనౌన్స్ చేయాలి, కానీ పది రోజులు ముందుకు జరిపి జూన్ ఫోర్త్ నే రిజల్ట్స్ ఎందుకు ఇచ్చారు? ఇది విద్యార్థుల్ని తీవ్ర ఆందోళనకు, ఆగ్రహానికి గురిచేస్తున్న అంశం. మమ్మల్ని చీట్ చేయడానికే, మా జీవితాల్ని నాశనం చేయడానికే మేము గొంతెత్తకుండా, ఎవరు ఈ ఇష్యూ మీద దృష్టి పెట్టకుండా, మీడియా ఎన్నికల హడావిడిలో ఉండిపోతే కావాలనే ఎవరు మమ్మల్ని పట్టించుకోకుండా ఉండాలనే జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు వచ్చే రోజే NEET రిజల్ట్స్ని అనౌన్స్ చేసింది ఎన్టీఏ అని చెప్పి విద్యార్థులు అంటున్నారు.
हम स्टूडेंट्स की आवाज को दबाने की कोशिश कर रही है। उन्होंने इलेक्शन के रिजल्ट के दिन NEET के रिजल्ट को निकाला, जिससे हमारी बात को दबाया जा सके। मीडिया में इस बात को छुपाया जा रहा है। एनटीए को जवाब देना होगा।
రిజల్ట్స్ వచ్చాక కదా లూప్ హోల్స్ అన్నీ బయటపడ్డాయి, విద్యార్థులు తవ్వి తీస్తే బయటకు వచ్చాయి కదా. అట్లాంటప్పుడు ఎన్టీఏ ఎలక్షన్ రిజల్ట్స్ రోజే NEET రిజల్ట్స్ కూడా ప్రకటించడము మోసం చేయడం ఎలా అవుతుంది అనేది ఇక్కడ వచ్చే డౌట్. మే ఐదున NEET ఎగ్జామ్ జరిగింది. ఇరవై మూడు లక్షల ముప్పై మూడు వేల రెండు వందల తొంభై ఏడు మంది two thousand twenty four NEET exam రాశారు. అయితే పరీక్ష జరగడానికి ముందే ఒక స్కామ్ బయటకు వచ్చింది. గుజరాత్ కి చెందిన పదహారు మంది విద్యార్థుల్ని ఈ NEET లో అక్రమంగా పాస్ చేయించడానికి పరశురామ్ అనే ఒక ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ యజమాని, అలాగే తుషార్ భట్ అనే ఒక టీచరు, వీళ్ళిద్దరూ కలిసి ఒక్కొక్క స్టూడెంట్ నుంచి పది లక్షల రూపాయలు వసూలు చేశారు అనే ఆరోపణలు వచ్చాయి. పరీక్ష జరిగిన వెంటనే కూడా ముందే ప్రశ్నాపత్రం లీక్ అయిపోయింది అని చెప్పి సోషల్ మీడియాలో దుమారం రేగింది. లీక్ అయిన ప్రశ్నాపత్రం ఇదే అని చెప్పి ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. దీంతో మళ్లీ NEET ఎగ్జామ్ నిర్వహించాల్సిందే అనే డిమాండ్లు ఎగ్జామ్ రాసిన రోజు నుంచే మొదలయ్యాయి. రీ ఎగ్జామ్ కండక్ట్ చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్స్ కూడా దాఖలయ్యాయి. ఎగ్జామ్ రిజల్ట్స్ ఇవ్వకుండా రీ ఎగ్జామ్ పెట్టాలి అని చెప్పి పిటిషన్లు వేసిన వాళ్ళంతా కోర్టును కోరారు. అయితే కోర్టు ఫలితాలని ఆపడానికి ఒప్పుకోలేదు, కానీ ఈ వ్యవహారాన్ని మేము సమీక్షిస్తాము అని చెప్పి సమీక్షించడానికి మాత్రం సుప్రీంకోర్టు ఒప్పుకుంది. ఇంతలోనే జూన్ పద్నాలుగో తేదీన విడుదలవ్వాల్సిన రిజల్ట్స్ కాస్త పది రోజులు ముందుకు జరిపేసి జూన్ నాలుగున ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చే రోజే రిలీజ్ చేసింది ఎన్టీఏ. యావత్ దేశము మీడియా దృష్టి అంతా కూడా లోక్సభ ఎన్నికల ఫలితాల మీద ఉన్న టైంలో ఎన్టీఏ ముందే రిజల్ట్స్ రిలీజ్ చేసిన తీరు అనేది స్పష్టంగా ఈ మొత్తం వ్యవహారాన్ని, విద్యార్థుల ఆందోళనల్ని, వాళ్ళ భవిష్యత్తు ఆకాంక్షల్ని చెత్తబుట్టలో పడేయడానికే అని చెప్పి తల్లిదండ్రులు, విద్యార్థులు అనుమానిస్తున్నారు. ఎలక్షన్ రిజల్ట్ హడావిడిలో పడిపోయి NEET పరీక్ష నిర్వహణ లోపాలని కానీ, లీకేజీ వ్యవహారాలని కానీ, చోటు చేసుకున్న అక్రమాలని కానీ ఎవరూ పట్టించుకోరు అని చెప్పి చాలా ప్లాన్డ్గా పది రోజులు ముందుకు జరిపి జూన్ పద్నాలుగుని ఇవ్వాల్సిన రిజల్ట్ నాలుగో తేదీనే ఇచ్చేశారు అని చెప్పి ఇప్పుడు విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. దాదాపు అన్ని నగరాల్లోనూ NEET విద్యార్థులు రోడ్ల మీదకి వస్తున్నారు. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వాళ్ళ ఆవేదన చెప్తున్నారు. అలాగే మన ఛానల్ లాంటి వాళ్ళ గొంతు వినిపిస్తారు అని నమ్ముతున్న ఛానల్స్కి, అలాగే కాంటెంట్ క్రియేటర్స్ అందరినీ కూడా అప్రోచ్ అయ్యి వందలాది మెసేజెస్ పెడుతున్నారు. అలాంటి వందలాది మెసేజెస్ ఇన్స్టాగ్రామ్ ద్వారా, మెయిల్ ద్వారా, వాట్సాప్ ద్వారా నాకు కూడా వచ్చాయి. నిజంగానే మీడియా అంతా కూడా ఎలక్షన్స్ హడావిడిలోనే ఉంది. సోషల్ మీడియా ద్వారా మాత్రమే ఇప్పుడు ఈ ఇష్యూ అనేది చాలా పెద్దదైంది. ఇప్పుడు ఇంత పెద్దదైన తర్వాత ఎన్టీఏ జూన్ ఆరున స్పందించింది. ఏ రకంగా చూసినా కూడా సాధ్యం కాని మార్కుల్ని అట్లా ఎందుకు ఇచ్చారో ఆ స్పందనలో వివరణ ఇచ్చింది ఎన్టీఏ. ఎన్టీఏ ఏం చెప్పింది అంటే, కొన్ని ఎగ్జామ్ సెంటర్స్లో రకరకాల కారణాల వల్ల పదహైదు వందల అరవై మూడు మంది విద్యార్థులకు టైం వేస్ట్ అయిందంట. కాబట్టి వాళ్లకు అదనపు మార్కుల్ని కలిపారంట వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి. అందుకే వాళ్లకు ఏడు వందల పంతొమ్మిది, ఏడు వందల పద్దెనిమిది ఇలా మార్కులు వచ్చాయి అనేది ఎన్టీఏ ఇచ్చిన ఒక అద్భుతమైన వివరణ. ప్రపంచంలో ఎక్కడైనా సరే టైం వేస్ట్ అయితే ఎక్కువ మార్కులు ఇవ్వడం అనేది ఉంటుందా? విద్యార్థులు తప్పు లేకుండా టైం వేస్ట్ అయి ఉంటే కనుక వాళ్ళకి ఎక్స్ట్రా టైం ఇస్తే సరిపోతుంది కదా, ఇది అందరికీ అర్థమవుతుంది. కానీ ఎన్టీఏ ఇచ్చిన వివరణ మాత్రం ఇలా ఉంది. అట్లా ఇవ్వకుండా ఎక్స్ట్రా మార్క్స్ ఇవ్వడం ఏంటి అనేది ఇప్పుడు ఎవరికి అంతుపట్టని ఒక ప్రశ్న. ఇక అరవై ఏడు మందికి ఫస్ట్ ర్యాంక్ రావడం మీద కూడా ఎన్టీఏ వివరణ ఇచ్చింది. గతేడాది NEET పరీక్షను ఇరవై లక్షల ముప్పై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఆరు మంది రాస్తే ఈసారి మాత్రము ఇరవై మూడు లక్షల ముప్పై మూడు వేల రెండు వందల తొంభై ఏడు మంది రాశారు. విద్యార్థుల సంఖ్య పెరిగింది కదా, కాబట్టి టాపర్ సంఖ్య కూడా పెరిగింది అని చెప్పి ఎన్టీఏ వివరణ ఇచ్చింది. లాస్ట్ ఇయర్ కంటే ఈసారి మూడు లక్షల మంది విద్యార్థులు పెరిగితే ఫస్ట్ ర్యాంకర్స్ లాస్ట్ ఇయర్ కంటే ఒకరు పెరిగినా ఇద్దరు పెరిగినా లేకపోతే ముగ్గురు నలుగురు పెరిగినా కూడా ఏమైనా అనుకోవచ్చు. ఏకంగా అరవై ఏడు మందికి ఫస్ట్ ర్యాంక్స్ రావడం ఏంటి? మరి ఎన్టీఏ చెప్పిన దాంట్లో ఏ మాత్రం లాజిక్ ఉందని అనిపిస్తుందా మీకు? అలాగే ఈ సెవెన్ ట్వంటీ మార్క్స్ వచ్చిన అరవై ఏడు మందిలో ఫార్టీ ఫోర్ మెంబర్స్కి ఫిజిక్స్ ఆన్సర్ షీట్లో చేసిన రివిజన్ ప్రకారము ఆ మార్కులు వచ్చాయి అని చెప్పి తర్వాత ఐడెంటిఫై చేసి రెండు సరైన సమాధానాల్లో ఏది పెట్టినా కూడా మార్కులు ఇచ్చాము అనేలాగా ఇక్కడ ఎన్టీఏ వివరణ ఉంది. కానీ ఎన్టీఏ సమాధానాలు ఏవి కూడా సంతృప్తిగా కన్విన్సింగ్గా లేవు, అందుకే రీ ఎగ్జామ్ పెట్టాలి అని చెప్పి నష్టపోయిన విద్యార్థులు అంటున్నారు. అదే టైంలో ఎక్కువ మార్కులు వచ్చి ర్యాంకులు వచ్చిన వాళ్ళు మాకు నష్టం జరిగితే ఎలా, మేమందరం తప్పు చేయలేదు కదా అని కూడా రోడ్డెక్కారు. మరి మాకేది న్యాయం అని చెప్పి వాళ్ళంతా అడుగుతున్నారు. దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన ఎగ్జామ్ కదా NEET అంటే, అట్లాంటి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి? ఇప్పటికే అన్ని రాష్ట్రాల్లో పోటీ పరీక్షల ప్రశ్నాపత్రాలు లీక్ అయ్యాయి అని చెప్పి గగ్గోలుంది. విద్యార్థులు రాష్ట్ర ప్రభుత్వాలు కండక్ట్ చేసే ఎగ్జామ్స్ పట్ల రోజు రోజుకి నమ్మకం కోల్పోతున్నారు. మన జీవితాలను అడ్డం పెట్టి మనకు రావాల్సిన ఉద్యోగాలను చూపించి ఏ స్వార్థపరుడైన పాలకుడో, రాజకీయ నాయకుడో, స్వార్థపరుడైన అధికారో మన జీవితాల్ని మన ఉద్యోగాల్ని అమ్మేసుకుంటున్నాడు అని చెప్పి చాలా మందికి రోజు రోజుకి ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్స్, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీద నమ్మకం సన్నగిల్లిపోతుంది. ఇప్పటిదాకా జాతీయ స్థాయిలో పోటీ పరీక్షలు నిర్వహించే యూపీఎస్సీ కానీ NEET కానీ చాలా పారదర్శకంగా ఎలాంటి అవకతవకలకు చోటు లేకుండా నిర్వహిస్తాయి అనే నమ్మకము చాలా మందిలో ఉంది. యూపీఎస్సీ మీద ఇప్పటికే అలాంటి నమ్మకమే ఉంది. మరి NEET ఎందుకు ఇలా లక్షల మంది విద్యార్థులు, నిజానికి తల్లిదండ్రులతో కలిపి కోట్లాది మంది ప్రజల ఆకాంక్షల్ని ఎందుకు ఇలా నీరు గార్చేసింది అనేది ఇక్కడ ప్రతి ఒక్కరూ అడగాల్సిన ఒక ప్రశ్న. గుజరాత్కి చెందిన వాళ్ళు లీక్ చేశారు, హర్యానాలో ఒకే సెంటర్లో ఎనిమిది ర్యాంకులు వచ్చాయి, పాట్నాలో ప్రశ్నాపత్రాలు ముందే లీక్ అయ్యాయి అని చెప్పి బయటకు వచ్చింది. సుప్రీంకోర్టు మేము సమీక్షిస్తాము అని చెప్పిన తర్వాత కూడా జూన్ ఫోర్త్న ఈ రిజల్ట్స్ని ఎందుకు ఇచ్చారు?
ఏ తప్పులు లేకపోతే, చాలా కాన్ఫిడెన్స్ ఎన్టీఏకి ఉంటే అలా ఇవ్వాల్సిన అవసరం ఏమైనా ఉందా? అది కూడా ముందుకు జరిపి డేట్ని. ఈ ప్రశ్నాపత్రాల లీకేజీల్ని ఎలాగైనా సరే అడ్డుకోవాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం Public Examinations Prevention of Unfair Means two thousand twenty four అనే చట్టాన్ని తెచ్చింది. ఫిబ్రవరి పదమూడు నుంచి ఈ చట్టం దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. దీని ప్రకారము ప్రశ్నాపత్రాల లీకేజీకి పాల్పడినట్లు తేలితే గనుక కోటి రూపాయల జరిమానా పడుతుంది, అలాగే పదేళ్లు జైలు శిక్ష పడుతుంది. కానీ కేసు పెట్టి నిందితుల్ని దోషిగా తేల్చి శిక్ష విధించాలి అంటే చాలా టైం పడుతుంది. ఆలోపు నిరుద్యోగులు, విద్యార్థులు లాంటి వాళ్ళు భారీగా నష్టపోతారు. ఆ నష్టాన్ని ఎట్లా పరిష్కరించాలి, నష్టపోకుండా ఏం చేయాలి అనేది ఇక్కడ అస్సలు సమాధానం లేని ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఇప్పుడు కూడా ఫస్ట్ ర్యాంక్ వచ్చిన అరవై ఏడు మంది విద్యార్థుల్లో అందరూ మాల్ ప్రాక్టీస్ చేశారు అని చెప్పి చెప్పలేం. NEET అనేది ఏదో నెలో రెండు నెలల్లో కష్టపడి రాసే పరీక్ష కాదు. లాంగ్ టర్మ్ తీసుకున్న వాళ్ళే చాలామంది ఉంటారు, లక్షల మంది ఉంటారు లాంగ్ టర్మ్లో ఉన్న వాళ్ళు. ఏడాది, రెండేళ్ళు, మూడేళ్ళు ప్రిపరేషన్లోనే ఉంటారు. వాళ్ళ పేరెంట్స్ మొత్తం చాలా త్యాగాలు చేసి వాళ్ళని చదివిస్తూ ఉంటారు. వాళ్ళ మానసిక పరిస్థితి ఎంత డౌన్ అయిపోతుంది. కొంతమందికి ఇప్పుడే మంచి ర్యాంక్స్ వచ్చి ఉండొచ్చు, మళ్ళీ రీ ఎగ్జామ్ పెడితే వాళ్ళకి మళ్ళీ ఇంత పర్ఫార్మెన్స్ ఇవ్వగలరో లేదో తెలియదు, వాళ్ళు నష్టపోవచ్చు. సో అట్లా నష్టపోయే వాళ్ళంతా మేము ఏం తప్పు చేశాము అని చెప్పి మాకు లైఫ్ లాంగ్ ఈ శిక్ష, మాకు ఆల్రెడీ మంచి ర్యాంక్ వచ్చినా కూడా మేము మళ్ళీ ఎందుకు రాయాలి అనేది కూడా వాళ్ళది న్యాయమైన ప్రశ్న, న్యాయమైన డిమాండ్. మరి దీనికి పరిష్కారం ఏంటి? ఎగ్జామినేషన్ నిర్వహణే పగడ్బందీగా ఉండాలి. ఇప్పుడు NEET సమస్యకు పరిష్కారం ఏంటి అనే దాని మీద క్యాన్సిల్ చేయాలి అనేవాళ్ళు ఎంతమంది ఉంటారో అలాగే దీన్ని కొనసాగించాలి అనేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఏమీ చెప్పలేము, ఇదంత చిన్న సమస్య అయితే కాదు. సో కోర్టు ఏం చెప్తుంది, సుప్రీంకోర్టు రివ్యూ చేస్తాము అనింది కాబట్టి కోర్టు వైపు అందరం చూడడం తప్ప ప్రస్తుతానికైతే ఏం చేయలేము. గవర్నమెంట్ ఈ లీకేజీ ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎక్కడి నుంచి బయటపడింది, ఎవరి కోసం చేశారు, దీని వెనుక ఎవరున్నారు అనేది ఇప్పుడు బయట పెట్టాలి. ముఖ్యంగా NEET ఎగ్జామ్ రాసిన విద్యార్థుల తల్లిదండ్రులంతా కూడా పిల్లలకి చాలా అండగా ఉండాలి. ఖచ్చితంగా పిల్లలకి అండగా ఉంటారు. వాళ్ళు మనోధైర్యం ఎట్టి పరిస్థితుల్లోనూ కోల్పోకుండా, పేరెంట్స్ కోల్పోకుండా, విద్యార్థులు కోల్పోకుండా, ముఖ్యంగా విద్యార్థుల్ని ప్రొటెక్ట్ చేసేలాగా చూడాలి. అసలు NEET విషయంలో ఏం జరిగింది అనేది ఎవరికైనా పూర్తిగా తెలుసుకోవాలి అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియోని రికమెండ్ చేయండి, వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. సో మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.